కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని పలు రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. గుంటూరులోని చుట్టుగుంట సెంటర్లో జరిగిన నిరసన కార్యక్రమంలో వారు మాట్లాడారు. కార్పొరేట్ వ్యవసాయ అనుకూల విధానాలను రైతులు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. రైతు రుణ ఉపశమన చట్టం చేయాలని, రుణాలు మాఫీ చేయాలని కోరారు. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, మిర్చి పంటను కింటాకు ఇరవై వేల రూపాయల చొప్పున కొనుగోలు చేయాలన్నారు. పంజాబ్, హర్యానాలలో ఉద్యమిస్తున్న రైతాంగానికి అందరూ మద్దతుగా నిలవాలని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో రైతులు కూడా పాల్గొన్నారు.
నల్ల చట్టాల దగ్గర నుంచి ఇవాళ వచ్చిన వ్యవసాయ ఉత్పత్త వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ చట్టం కానీ, అలాగే డిజిటల్ మార్కెట్ విధానం కానీ, ఇవన్నీ, అలాగే కోఆపరేటివ్ చట్టంలో వచ్చిన మార్పు కానీ, ఈ మార్పులన్నీ దేనికి అనుగుణంగా ఉన్నాయంటే రైతుల నుంచి వ్యవసాయాన్ని తప్పించి కార్పొరేట్లకు అప్పచెప్పడానికి వీలుగా ఈ చట్టాలన్నీ వస్తున్నాయి. కాబట్టి ఈ రోజు మనం రైతాంగం తాలూకా మన ఉనికిని నిలబెట్టుకోవడానికి, వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి, కార్పొరేట్ల తాలూకా దోపిడీని నిలువరించడానికి పోరాడవలసిన అనివార్యత అన్నది ఇవాళ మనకు వచ్చి ఉన్నది. ఈ అనివార్యతని ఇవాళ మన ఢిల్లీ ఉద్యమం అన్నది ఒక రూపం తీసుకొచ్చింది దేశవ్యాప్తమైన ఉద్యమానికి.